మార్గం చూపించేది యేసయ్యేనండి. పూజా చరిత్ర వేగరామే వినుటకు రారండి. ఓ సోదరులారా, వేగరామే వినుటకు రారండి.
ఎప్పుడైతే వెంబడిస్తావో, ఆయన ఎప్పుడైతే నువ్వు హృదయంలో చేర్చుకుంటావో, నిజమైన శాంతిని, నిజమైన సంతోషాన్ని ఆయన నీకు కలుగజేస్తారని వాక్యం సెలవిస్తా ఉన్నాం. ఈ ఎండవేళలో మేము ఎంతో దూర ప్రాంతాల నుంచి ఎందుకు రావాల్సి వచ్చిందంటే, ఆ యేసు ప్రేమను మీరు తెలుసుకోవాలి. ఆ ప్రభు ఇచ్చే ఆ క్షేమాన్ని, సంతోషాన్ని, ఆశీర్వాదాన్ని మీ కుటుంబాల్లో మీరు కలిగి ఉండాలని ప్రేమతో ఈ మాటలు మీకు తెలియపరుస్తా ఉన్నాం. కాబట్టి లోకరక్షకుడైన యేసుక్రీస్తును మీ సొంత రక్షకుడిగా అంగీకరించండి. ఆయన మీ హృదయంలో చేర్చుకోండి. ఆయన యందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరును మీ ఇంటి వారును రక్షణ పొందుతారు. మీ కొరకు చిన్న ప్రార్థన చేసి మేము ముందుకు వెళ్తాం. మా సోదరులు త్రికులు పుస్తకాలు తీసుకొస్తున్నారు. తీసుకోండి, చదవండి. మీ దగ్గరలో ఉన్న చర్చికి వెళ్ళండి. ఆ యేసు ప్రభుని మీ గృహాల్లో, మీ ఇంటిలో, మీ హృదయంలో కలిగి ఉండండి. అప్పుడు దేవుడిచ్చే నిజమైన సంతోషాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు అనుభవిస్తారు. దేవుడు మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తున్న మా తండ్రి, ప్రేమ స్వరూపి, నమ్మకం దేవా, నీకు వందనాలు. ఇదిగో ఈ గ్రామంలో విత్తిన మాటల్ని వారి హృదయాల్లో ఫలింపు చేస్తూ నిన్ను విశ్వసించి, నిన్ను నమ్ముకుని, నువ్విచ్చే ఉచితమైన రక్షణను, పాప క్షమాపణని, సంతోషాన్ని, సమాధానాన్ని వారు అనుభవించడానికి సహాయించమని, ఈ గృహాలందరినీ మీరే జ్ఞాపకం చేసుకుని నీ ప్రియ బిడ్డలకు అంగీకరించమని, వారిని నమ్ముకోవడానికి సహాయించమని, నువ్విచ్చే సంతోషాన్ని, సమాధానాన్ని అనుభవించడానికి సహాయించమని యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి.